భారతదేశం మారుతుందా? భారత సంప్రదాయాలు ఆ, ఇవన్నీ కూడా మారుతూ ఉన్నాయంటే అవును అని అనిపిస్తూ ఉన్నాయి. దానికి చట్టాల సపోర్ట్ కూడా పెరుగుతూ ఉంది. సో మనం మొత్తుకుంటా ఉన్నాం, మనం నైతికత అని, విలువలు అని ఇవన్నీ చెప్తా ఉన్నాం. కానీ ఇవన్నిటికీ ఇంపార్టెన్స్ ఏం లేదని చెప్పేసి కోర్టులు కూడా ప్రకటిస్తూ ఉన్నాయి రాజ్యాంగాన్ని బట్టి. మరి రాజ్యాంగంలో ఏముంది? చట్టాలు నిజంగా అలా చెప్పొచ్చా? దేశానికి సంబంధించిన నైతిక విలువలు పోతాయా అంటే అవును, ఉండవు అనే చెప్తా ఉంది. ఇక్కడ జరిగింది ఏంటి అంటే అలహాబాద్ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. సహజీవనం చేస్తున్న పన్నెండు జంటలకి మీరు రక్షణ ఇవ్వాలని చెప్పేసి పోలీసుల్ని అక్కడ ప్రభుత్వాన్ని ఆదేశించింది. సహజీవనం చేస్తున్న వాళ్ళు అంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు కాలే, పెళ్ళిళ్ళు కాకుండానే వాళ్ళు కలిసి ఉంటా ఉన్నారు. సో వీళ్ళకి వాళ్ళ పేరెంట్స్ వల్ల ప్రమాదం ఉంది అని వాళ్ళు కోర్టుకు ప్రొసీడ్ అయినప్పుడు కోర్టు ఏం చెప్తా ఉందంటే ఇక్కడ నైతిక విలువలు వీటన్నిటికంటే వాళ్ళకు జీవించే హక్కు ఉంది. సో వాళ్ళ వ్యక్తిగత హక్కులు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇలాంటివి కాదు, వీళ్ళని రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది, పోలీసులది, మీరు కాపాడండి. ఎందుకంటే వాళ్ళు పెళ్లి చేసుకున్నారా లేదా, వాళ్ళు ఏ విధంగా ఉంటా ఉన్నారు, ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ల వయసు దాటిపోయింది. సో కాబట్టి వాళ్ళకి స్వతంత్రం ఉంది, వాళ్ళకి వ్యక్తిగతంగా జీవించే హక్కు ఉంది. కాబట్టి అవి విలువలు ఇవ్వాలి తప్పితే వాళ్ళ నైతికత ఇవన్నీ కూడా మనం వివాహం అయిందా కాలేదు ఇవన్నీ చూడాల్సిన అవసరం లేదు. సో మీరు వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత, వాళ్ళ హక్కులను రక్షించాల్సిన బాధ్యత మీది అని ప్రభుత్వాన్ని అలాగే వచ్చేసి పోలీసులను ఆదేశించింది. సో ఓవరాల్ కనిపిస్తుంది ఏంటంటే భారతదేశంలో ఇంకా మనం నైతిక విలువల గురించి, వివాహం గురించి, వాటికి సంబంధించిన ఏమంటాం వాటిని మనం మన సనాతన ధర్మం అని మనం మాట్లాడుతూ ఉంటాం. మనం ఇలా వివాహం ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉంటాం, ఇవన్నీ చెప్తూ ఉంటాం. ఇవన్నీ కూడా కనుమరుగయ్యే పరిస్థితి అయితే వచ్చింది. ఎలాంటి సహజీవనాలు చేసినా ఏ ప్రాబ్లము లేదు. ఇదే ఈరోజు వచ్చిన తీర్పు. మరి ప్రజలు ఎలా స్పందిస్తారు, ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయి, కోర్టులు ఎలా స్పందిస్తాయి భవిష్యత్తులో, లేదా ఇదే కంటిన్యూ చేస్తాయి ఆ సుప్రీంకోర్టుతో సహా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. Thank you.